Hello, నమస్తే, welcome to my channel A P Political Fever. Let's start the video for today. ఆంధ్రప్రదేశ్లో మొత్తం నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, ఇరవై మంది ఎంపీలు ఉన్నారు. అందులో ఎక్కువగా డమ్మీ ఎమ్మెల్యే ఎవరు అంటే పెద్దగా తడుముకోకుండా చెప్పుకోగలిగే పేరు తాడిపత్రి ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి గారు. ఎందుకంటే ఎమ్మెల్యేలుగా గెలిచాక సీఎం అయినా కూడా చంద్రబాబు గారు కుప్పం వెళ్ళొచ్చారు, జగన్ గారు పులివెందుల వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు కూడా పిఠాపురం వెళ్ళొచ్చారు. కానీ తాడిపత్రి ఎమ్మెల్యే మాత్రం మిస్సింగ్. ఎందుకంటే చూసుకోనికి వాళ్ళ నాయన ఉన్నాడు, ఈయన మాత్రం డమ్మీ ఎమ్మెల్యేగా ఉండి పెత్తనం అంతా వాళ్ళ నాయనకి చూసుకుంటా ఉన్నాడు. ఈయన మాత్రం బెంగళూరు, హైదరాబాద్ అని షికార్లు కొడతా ఉన్నాడు. ఈ వీడియోలో ప్రభాకర్ రెడ్డి తాడపత్రిలో అకృత్యాలు ఎలా స్టార్ట్ చేశాడు, జనం ఏమనుకుంటున్నారు అనేది చూద్దాము. సో వీళ్ళ ఫ్యామిలీ పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి మొన్న రెండు వేల పంతొమ్మిది వరకు వీళ్ళ ఫ్యామిలీ అభ్యర్థులే ఎమ్మెల్యేలుగా గెలుపొందుతా వస్తూ ఉన్నారు. ముఖ్యంగా వీళ్ళ అన్న దివాకర్ రెడ్డి గారు దాదాపు ఆరు సార్లు తాడిపత్రి నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించి గెలిచాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాక వీళ్ళు చేసిన అక్రమాలు, అఘాయిత్యాలు అన్ని బయటకు వచ్చినా కూడా సింపతిలో భాగంగానో లేకుంటే వేవ్లో భాగంగానో ఎలాగోనో గెలిచారు. తాడపత్రిని కాపాడుకోవాలా, సేవ్ తాడిపత్రి అని క్యాంపెయిన్ చేసి ఇప్పుడు నిజంగానే తాడపత్రిని కాపాడుకోవాల్సిన పరిస్థితికి తీసుకొచ్చారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు మళ్ళీ అన్ని అక్రమాలు, అకృత్యాలన్నీ స్టార్ట్ చేశారు. ప్రభాకర్ రెడ్డి ఎంతలా అంటే
పోతారా, ఎవరిని స్పేర్ చేయను. ఎస్పెషల్లీ మా నాయన పం పంతొమ్మిది వందల నలభై ఒకటిలో బొగ్గులు పోసుకున్నారా నా కొడకల్లా. పర్మిట్లు పర్మిట్ రెన్యూ చేయరా నా కొడకల్లారలే నరుకుతా. ఇంక నా లైఫ్ అయిపోయింది నీ అమ్మ, నాకు కడుపు నరుకుతారా? మీరెందుకు హ్యాపీ ఉండారా? నువ్వు నీ భార్య నీ పిల్లలు నరుకుతాలే. ఆ అట్టిగా అయితే అది ఆడిది చెప్పి రిక్వెస్ట్ చేసినమ్మా, నువ్వు ఇంట్లో కులుకుతావా? నువ్వు ఇంట్లో కులుకుతావా? కులుకుదులే. ఏమనుకుంటావు? నేను ఊ అంటే చాలు నాకు జనం ఎవరికి వెళ్ళారో. ఈవెన్ నేను చెప్తాను, ఆల్ ఎంవీఐ నరుకుతా. నీ పిల్లలు బాగుండకూడదు, నీ పిల్లలు బాగుండకూడదు. నా పిల్లలు ఒక సొసైటీలోనే మేము దొంగలు చేసినారా నా కొడకల్లారా. మెట్లతో ఏ అట్టిగా రెండు రోజుల లోపల కాలు పట్టుకొని మొత్తం నా బండ్లు రిపేర్ చేయాల్సింది అందరూ ఆల్ మినిస్టర్స్ పెట్టారు. తమాషా సార్ నీ అబ్బా నా కొడకల్లారా నరుకుతా.
నరుకుతా. ఏం నువ్వు ఎస్పీ అయితేనే నువ్వు డీటీ.
ఇందాక వీడియో చూశారు కదా, ఎంతలా నరుకుతా నరుకుతా అని ఒకే వీడియోలో ఏదో ఫ్లోలో ఒకసారి అన్నాడంటే అనుకోవచ్చు, కానీ రెండు నిమిషాల వీడియోలో దాదాపు ఇరవై సార్లు పైననే నరుకుతా నరుకుతా అని చెప్పి అంటా ఉన్నాడు. ఒక లేడీ ఆఫీసర్ పైన ఆడవాళ్ళు అంటే చులకన భావంతో కేవలం ఆడది నాకెదురు చెప్తుందా అనే మాటలు ఇవన్నీ ఓకే అనుకుంటే, తాడపత్రిలో ఎవరైనా చికెన్ అమ్మాలి అనుకుంటే కేజీకి సార్కి ఇరవై రూపాయలు కప్పం కట్టాలి. ఇట్లాంటివి జరిగినా సరే ఓకే అనుకుంటే ప్ర- ప్రతి నియోజకవర్గంలో ఇట్లాంటివి చిన్న చిన్న జరుగుతూ ఉంటాయి. ఇంకోటి కొత్తగా వెలుగులోకి వచ్చిన విషయం ఏంటంటే, కరువు జిల్లా అనంతపూర్లోని నియోజకవర్గం కావడం వల్ల తాడపత్రి కాన్స్టిట్యున్సీలోని ఫామ్ ల్యాండ్స్ని చిన్నగా జోనింగ్ మార్చుకొని రెసిడెన్షియల్ చేసుకొని ప్లాట్స్ వేసి అమ్ముతా ఉంటారు. ఇప్పుడు సార్ ఏంటంటే రెండు వేల ఇరవై రెండులో జోనింగ్ చేసిన ప్లాట్స్ కూడా రిజిస్ట్రేషన్ చేయకండి, నాకు లంచం ఇచ్చే వరకు ఆ, రిజిస్ట్రేషన్లన్నీ ఆపాలి అని చెప్పి హుకుం జారీ చేసిండు. ఇప్పటి నుంచి జరిగే దానికి ఏమన్నా అడిగిండు, ఇట్లా కమిషన్ అడిగిండు అంటే ఏమన్నా అర్థం చేసుకోవచ్చు. కానీ ఎప్పుడో రెండు వేల ఇరవై రెండులో అంటే దాదాపు ఎక్స్ఎమ్మెల్యేకి ఆల్రెడీ వాళ్ళు కప్పం కట్టి ఇప్పుడు దాన్ని రెసిడెన్షియల్ జోన్ చేసుకొని ప్లాట్స్ చేసి అమ్ముకుంటా ఉంటే దానిపైన కూడా రిజిస్ట్రేషన్లన్నీ ఆపి వాళ్ళు నాకు లంచం ఇచ్చే వరకు ఇంకా ఏమాత్రం రిజిస్ట్రేషన్లు చే స్టార్ట్ చేయొద్దండి అని చెప్పి రిజిస్ట్రేషన్ ఆఫీస్ కూడా హుకుం జారీ చేయడము. ఇప్పుడు ఇవన్నీ వచ్చి ఇప్పుడు రియల్ ఎస్టేట్ డెవలపర్లని అందరినీ ఇబ్బ ఇబ్బంది పెడతా ఉందని చెప్పొచ్చు. సరే కొడుకు ఎమ్మెల్యే కదా, ఆయనకేమన్నా చెప్పుకుందామంటే ఆయన తాడపత్రిలోనే కనపడ్డు, కనిపించినా కూడా డమ్మీ ఎమ్మెల్యే కాబట్టి నాయనకు భయపడి ఏం చేయలేడు. ఇది తాడపత్రి పరిస్థితి. పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుంది తాడపత్రిలోని జనాలది. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు కదా, అహం తగ్గింటది అని జనాలు మళ్ళీ గెలిపించి గెలిపిస్తే డబుల్ ఫోర్స్తో వచ్చి ఆకృత్యాలు స్టార్ట్ చేసిందని తాడపత్రి జనాలు అనుకుంటా ఉన్నారు. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే please subscribe to my channel. Have a good day. Thank you. Bye.